ఓకే, ఇది చెప్పా కదా, ఇది డైమండ్ గోల్డ్. డైమండ్ గోల్డ్ అను మనకి మొవెంటో మొవెంటో జస్ట్ మొవెంటో 2-way system.
మొమెంటో. నాటియో packet ఉండే.
నాటివో కూడా ఎక్కడ పెట్టేశారు బాబాయ్, దొలాడుతున్నారు. దీని తర్వాత ఏం కొట్టి బాబాయ్?
ఇప్పుడు ఎంగేజ్ కొట్టి
ఎంగేజ్, చివరిసారిగా ఎంగేజ్ కొట్టాడు. ఆ బుడ్డి తీసు, అది కూడా చూపి మన రైతులకి.
ఇది ఎంగేజ్ మొన్న నిన్న కాక మొన్న కొట్టినా, యాటికి 3 రోజులు అవుతుంది.
తోట ఒకసారి ఓవరాల్గా చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా ఎంత బాగుందో. తర్వాత ఎంగేజ్ తక్కువ ధరలో త్రిప్స్ కంట్రోలింగ్కి, పురుగుకి అన్నిటికీ, కాప్ సెట్టింగ్కి, డెలిగేట్కి వెళ్లకుండా ఎంగేజ్కి వెళ్ళారు.
డెలిగేట్ తర్వాత అప్పుడు ముందుకు వచ్చిన.
ఓకే, ఎనీహౌ ఇది కూడా చెప్పు, దగ్గర పెట్టు. ఓకే, ఒకసారి కాపు చూద్దాం. తమ్ముడు నువ్వు అటు ఫోన్ తీసుకుని గొడుగుని పెట్టు, నేను పెట్టు. ఇది లేట్ ప్లాంటేషన్ అండి, అందరి ముదిరి, ఇది ఒక్కటే లేటు, లేటుగా వెనక్కి చిక్కేయడం జరిగింది.
పెట్టుడు లేట్ అయింది.
తమ్ముడు ఇదిగో చూపి, నువ్వు అవతల ఉండి చూపి అని చెప్పిన, అటు సన్సెట్ కుండి ఇటు చూపి. ఇది కాపు, దగ్గర దగ్గర కాపు, వెనక్కి వెళ్ళు.
వారికి ఇచ్చారు కానీ 20 గుంటలు నాకు ఇద్దరు కదా, ఆట ఆడిస్తారు మరి.
20 కుంటలకు వేయకుండా ఇంతవరకు ఇచ్చారా?
ఒక 20 గుంటలకు ఇస్తే
ఇదిగో కాపు, కాపు చిక్కదనం ఇదిగో చూడండి, కింద బాగా నీట్గా జవ్వరంగా సాగుతుంది.
ఎక్కువ పెట్టి మనం డెమో పెడితే గది తెలివి మనది.
బాబాయ్ మెయింటెనెన్స్, ఇది నల్లరేగడి, మెయింటెనెన్స్ బాగానే ఉంటుంది.
యాక్చువల్గా ఏంటంటే నువ్వు లేవు కదా ఆ టైం.
ఇంకా మీకు చూపిస్తాను.
ఇప్పుడు ఇక మా సార్
ఇప్పుడు మనకు పరిచయం అవ్వట్లేదు, మీరు నాకు తెలియదా?
ఇదిగో ఇదిగోండి చూడండి,
బాగా రైతులకు ఇబ్బంది. సార్ కూడా నీకు మందులు పంపిస్తా అన్నాడు, మరి ఎప్పుడో పంపిస్తా.
ఇది కాపు ఒకసారి చూడండి. లేతలైనా సరే జనవరి ఎలా 19వ తారీఖు, 18, నిన్న 17
పడ్డది మొన్నటికి ఇప్పటికి.
పడుతుంది, ఎందుకంటే దీన్ని ఇబ్బంది
కదా, 18 తారీఖు అయినా కానీ చూడండి. మరి వాస్తవంగా ఈ టయానికి వైరస్ల దాడి లేకుంటే నల్లి దాడి చేయాలి.
ఆయన కొంచెం మనోడు ఏమంటున్నాడు సార్, నీళ్ళు
తేలికపాటి మందు కట్టలతోటి, తేలికపాటి పెట్టుబడితోటి చూడండి.
మొన్ననే వేసిన, అయితే మందు కొట్టినా కదా నిన్న కాక మొన్న వేసిన.
తోట కూడా నా ఎత్తు వచ్చింది, నా ఎత్తు వచ్చినా కానీ చూడు
అది వరకు వారం రోజులు ఇడిచిపెట్టడానికి వాటినే ఉంది.
ఫోన్ మాట్లాడుతున్నాడు
కింద చూడండి, ఇదిగో. అసలు ఇది చూడు, ఈ చెట్టు చూడు, నేను చూపిస్తాను. చిన్న చిన్న కొంచెం పొద్దున కదా, మంచుంది కదా, పెలుసుగా మొక్కలు కొమ్మలు ఎగుతుంటే.
మెల్ల మెల్ల కష్టపడుతున్నాడు.
ఇది కాపు చూడండి ఎంత బాగుంది. ఇది ఇంకా పెరుగుతూ వస్తూ ఉంటుంది. మీకు అడుగు కాపు కూడా చూపిస్తాను.
ఇంకొక వారం అయితే పైకి పడుతుంది అన్న.
ఇదిగోండి అడుగు కాపు. ఇట్లా కింద అంటే దీని ముడ్లో కాయటం అనేది ఏ వెరైటీకి లేదు ప్రస్తుతం ఉన్న మార్కెట్లో వెరైటీలకి.
అవు
ఇది చూడండి, ఇది కూడా చూడండి, నేను చూపించాను, ఇప్పుడు చూపించలేదు.
చెట్టు హైట్ ఉన్నది కదా, ఏరితే దంగుతుంది అన్న. ఏంది
కొమ్మ కొమ్మకి చివరి కాపు చాలా బ్రహ్మాండంగా నీట్గా ఉంది.
మనకు ఏర్పడతలేదు కానీ ఇప్పుడు మొదటి స్టెప్పు బాగా.
ఇది.